అని చెప్పి వైసీపీ పార్టీ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా కార్యకర్తలంతా బాయ్కాట్ చేస్తున్నారు. సో ఆ బాయ్కాట్ చేసి పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము వాళ్ళకు ఉందంటారా?
మీరే అంటారు కదన్నా, ఇవ్వడం వల్ల కాదు, ఎంత కింద మీదైనా వంద నూరైనా నూరు వంద అయినా హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ వెంట కూడా ఎవడు పీకలేడు. సో పవన్ కళ్యాణ్ ఒక అప్పుడు ఏంటంటే రాజకీయ పరంగా ఏదో ట్రై చేసారు, బురదల్ని ట్రై చేసారు, మూడు పీరీలు అన్నారు, ఏదేదో అన్నారు, కానీ ఈవెన్ ఆయన ఏం పీకలేకపోయారు. అక్కడ మీరు చూస్తే డిప్యూటీ సీఎం అయ్యాడు, జస్ట్ తన ఫీల్డ్ ఇది, ఈ ఈ ఫీల్డ్ నుంచి తను సీఎం అయ్యాడు. అట్లాంటిది ఈ ఫీల్డ్ నేను ఒక మాట ఢిల్లీకి రాజు అయినా ఈ సినిమాకి నేను ఎప్పటికీ హీరో అని చెప్పిండు. సో అట్లాంటి అభిమాన హీరో మా థియేటర్ మళ్ళీ కనిపించబోతుంటే ఎవడు బాయ్కట్ చేసినా, సో ఇప్పుడు మేము డిప్యూటీ సీఎం అన్న పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం. ఇప్పుడు ఎవరిని భీమ్లా నాయక్కి ఎంతో పెద్ద సినిమాకి టికెట్ ఎక్కువ ఉంటే కూడా తగ్గించరు. ఇప్పుడు ఎవరు తగ్గించాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం మాదే హండ్రెడ్ పర్సెంట్ మా టికెట్ తగ్గించాలన్నా బాయ్కట్ చేయాలన్నా ఎవడే మీకు హండ్రెడ్ పర్సెంట్. ఒక విషయం చెప్తాను, చాలా మంది హరిహర వీరమల్లుకి బజ్జు లేదు బజ్జు లేదు, ఎవరు చెప్పిన బజ్జు లేదు అని ఇది చెప్తే ఆఫ్టర్ పొలిటిషియన్ తర్వాత పవన్ కళ్యాణ్ ఫస్ట్ మూవీ ఇది. ఈ సినిమాలో Pawan Kalyan eighteen minutes choreography చేసినాడు సినిమాకి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దీన్ని ఎంత బజ్ ఉందన్న విషయం చెప్పుకోవచ్చు. చూడండి, నాకు చెప్తున్నా, నాకు నమ్మకం ఉంది, డైరెక్టర్ మారినప్పుడు కూడా సినిమా పోస్ట్ పోన్ అప్పుడు అయిపోయినప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాతోనే మంచి ఈ సినిమాతో హండ్రెడ్ పర్సెంట్ మా రికార్డు మేము చూపిస్తాం. ఇన్ని రోజు చూసాను జస్ట్ ట్రైలర్ అన్న చాలా నెగిటివ్ వచ్చిన హరిహర వీరమల్లు ఫ్లాప్ అని చెప్పారు, జస్ట్ ట్రైలర్ తోనే పుష్పం లేపేసినాము. ఈసారి సినిమా రిలీజ్ అయితే మాత్రం నిజం first day first day talk మాత్రం మంచి రివ్యూ వస్తే మాత్రం సినిమా చెప్తున్నా, సినిమాలంతా హరిహర సినిమా వేరయ్య విశ్వ దాభిరామ ఈ సినిమా ఇట్టురా మామ అంతే.
అంటే ఇవి ఇవన్నీ కూడా ఎందుకు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి అడ్డాలు వస్తాయి, ఆ అదని ఇదని ఏదో ఒక రకంగా ఆపాలని ట్రెండ్లు బాయ్కాట్లు ఎందుకు చేస్తారు?
ఎవరు చార్జ్ మీలాంటి మీడియా వాళ్ళు కావాలని ఆయన ఆయన మీద కోపం ఉండాలి, వ్యూవర్షిప్ రావాల కోసం నేను చాలా పేరు చెప్పాను. ఈ చాలా మేము ఈ క్వశ్చన్ ఎవరు అడిగా కావాలని టూ టైమ్స్ ఇదే క్వశ్చన్ అడుగుతాను నేను కావాలని, అంటే కావాలి అంటే పవన్ కళ్యాణ్ తిడితే వ్యూస్ వస్తాయి, పవన్ కళ్యాణ్ పొగిడితే వ్యూస్ వస్తాయి అట్లా అనమాట. పాజిటివ్ కానీ నెగిటివ్ కావాలి మీడియా వాళ్ళు. మేము ఈ ఛానల్ దీన్ని గుర్తుపెట్టుకుని దీనికి లేదు కానీ యాక్చువల్ మీడియా వాళ్ళు ఉంటే సార్ ఎవరికి ఏముండా మేము బాగుంటాం, అల్లు అర్జున్ ఫ్యాన్స్ బాగుంటాం, అందరూ బాగుంటారు, వీళ్ళ మధ్యలో పెట్టి అట్లా అయిందా ఇట్లా అయిందా మేము బాగుంటాం, హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఇటు కొడతాం అంతే. ఒకటే.
వైఎస్ఆర్సీపీ వాళ్ళంతా కూడా మేము బాయ్కాట్ చేస్తాం, మేము ఈ సినిమా చూడమని హరిహర వీరమల్లును బాయ్కాట్ చేస్తున్నారు.
ఉమ్. ఆ.
అంటే పవన్ కళ్యాణ్ మీద ఏమన్నా పగబట్టారా లేకపోతే ఎందుకు అట్లా?
ఏం పవన్ కళ్యాణ్ మీద పగ ఏమి ఉండదు కానీ ఆ, వాళ్ళు ఏంటంటే పార్టీ పరంగా విభేదిస్తారు కదా. వైసీపీ పార్టీ ఒకటి, ఈ జనసేన పార్టీ వేరు కదా, అందువల్ల అని ఉండొచ్చు, తప్పేముంది అంతే.
అంటే ఇది సినిమా వచ్చింది ఫ్యాన్స్ చూసుకుంటారు, సో అయినా దానికి వాళ్ళకి బాయ్కాట్ చేయాల్సిన పని, ఎలక్షన్లో ఓడిపోయారని కోపం ఇక్కడ చూపిస్తున్నారు లేకపోతే
ఉమ్. ఉమ్. సినిమా పరంగా రాజకీయ పరంగా చాలా విభేదాలు ఉంటాయండి. ఒక సినిమాని మనం సినిమా లాగానే చూడాలి తప్ప మనం పార్టీలతో పని ఏముంది, మన ఆనందం కోసం చూస్తాం. వైసీపీ పార్టీ వాళ్ళు చూడొచ్చు, ఇంకో పార్టీ వాళ్ళు ఎవడైనా చూడొచ్చు.
అంటే వాళ్ళు బాయ్కాట్ అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఆగిపోద్దా? అంత దమ్ము వాళ్ళకు ఉందా అసలు ఆపే దమ్ము?
ఈడ ఎవరుని ఎవరు ఆపుతారు అన్నది ముఖ్యం కాదు. పబ్లిక్ సినిమాని చూస్తే ఆదరణ పెరిగిద్ది. అందరూ మానేస్తే ఆ సినిమా మనకి ఆదరణ ఎట్ట పెరిగిద్ది? అది అది చూడాలి. కానీ మనం వాళ్ళు చూడకపోతే సినిమా ఆగిద్దంటే, పబ్లిక్ అంతా చూడకపోతే సినిమా ఏం చేసిద్ది? సగం మంది చూసి సగం మంది చూస్తే సినిమా అనేది ఇప్పుడు వంద మంది చూడాల్సిన సినిమాని యాభై మంది చూస్తే యాభై మంది వల్ల వచ్చే డబ్బులే వస్తాయి కానీ వంద మంది డబ్బులు రావు కదా. అది
ఇక్కడ ఆల్రెడీ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయినాయి, జోరుగా సాగుతున్నాయి.
సాగుతున్నాయి.
మరి ఇంకా వాళ్ళు బాయ్కాట్ చేసే ఉపయోగం ఏముంది?
వాళ్ళ ఇష్టం వాళ్ళది,
అంతేనా? వాళ్ళ మానసిక ఆనందం కోసం.
వాళ్ళ ఇష్టం వాళ్ళది, వాళ్ళు తప్పు పట్టడం ఎందుకు మనం? వాళ్ళు బాయ్కాట్ చేసుకొని అభిమానులు చూడని, ప్రజలు రెండు వైపులు సినిమాలు చూస్తారు, ఎవరిష్టం వాళ్ళది. మనం మనం చెప్పనీకి లేదు. వైసీపీ వాళ్ళు బాయ్కాట్ చేశారు అని చెప్పేసి మనం ఎట్లా చెప్తాం? ఏమో వాళ్ళ ఇష్టం లేక వాళ్ళు చేశారేమో, అది నేను ఎట్లా చెప్పగలుగుతా? వైసీపీ ఇష్టం అది, ఏది చూడాలా వద్దా బాయ్కాట్ చేయాలనేది వాళ్ళ ఇష్టం.
ఓకే, ఈ సినిమా పైన మీ అభిప్రాయం ఏంటి? హరిహర వీరమల్లు పైన
అది
హరిహర వీరమల్లు పైన మీ అభిప్రాయం ఏంటి? హిట్టా ఫ్లాపా ఏమనుకుంటున్నారు?
ఆఫ్టర్ ఐదు సంవత్సరాల నుంచి తర్వాత వచ్చింది కాబట్టి సినిమా ప్రేక్షకుల్లోనూ రాజకీయ పరంగా గాను సామాజిక పరంగా అంచనాలు ఉంటాయి. ఎక్కువ రోజులైంది కాబట్టి ఆ సినిమాను చూడటానికి అందరూ ఎదురు చూస్తుంటారు, అంతే.